Welcome to Surendra Mobiles A3X. So మా అక్క చెల్లెమ్మలకి ఒక బ్లాక్ బస్టర్ డీల్ తీసుకొచ్చా. పట్టుకుంటే పట్టు చీర. ఒక్కసారి చూడండి ఎలా ఉన్నాయో డిజైన్స్. సో ఈ చీరలన్నీ మా అక్క చెల్లెమ్మలకే, మా మొగోళ్ళకి మాత్రం బడ్స్. సో 2000 ఎంఆర్పి గల బడ్స్, 2000 ఎంఆర్పి గల బడ్స్, 6 మంత్స్ వ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ ఫోన్ కాస్ట్ 10,499 రూపాయలు ఉంటుంది ఎంఆర్పి ఆన్లైన్లో. ఆన్లైన్ ప్రైస్ 10,499. బట్ మన దగ్గర కొన్న వాళ్ళకి ఒక పట్టు చీర, ధర్మవరం పట్టు చీర. అది వద్దనుకుంటే ఒకసారి చూడండి, డిజైన్ వర్క్ గల డిజైన్ శారీ విత్ బ్లౌజ్తో ఏదో ఒక శారీ తీసుకోవచ్చు. ఇదైనా తీసుకోవచ్చు, పట్టు చీర అయినా తీసుకోవచ్చు. అది ఇస్తూ మా మగోళ్ళకు ఒక బడ్స్, ఎందుకంటే మేము కూడా ఎంజాయ్ చేయాలా, మీరు కూడా కాదు. సో కేవలం 10,499 రూపాయలకే ఆన్లైన్ ధరకే ఈ ఫోన్ ఇస్తున్నాం. దాంతో పాటుగా దసరా దీవాళికి మా అక్క చెల్లెమ్మలకి ఒక పట్టు చీర మా SURENDRA MOBILES నుంచి మీ ఇంటికి తీసుకెళ్ళాలంటే త్వరగా వచ్చేసేయండి. ఏ మొబైల్ పర్చేజ్ పైన కూడా పట్టు చీర గెలుచుకునే ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. తెలుసు కదా మాట, SURENDRA MOBILES and ELECTRONICS, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. జస్ట్ 10,500కే ధర్మవరం పట్టు చీర. త్వరపడండి, లిమిటెడ్గా ఉంది స్టాక్ కూడా. పట్టు చీర కావాలనుకుంటే మొబైల్ కొనండి, పట్టు చీరను మీ ఇంటికి తీసుకెళ్ళండి.